రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా కూడాను ఎక్కడ చూసినా ఫార్ములా ఈ రేస్ కార్కి సంబంధించి కేసు నడుస్తూ ఉంది. ktr arrest అవుతున్నారా? కేటీఆర్ ఎప్పుడు అరెస్ట్ అవుతారు? కేటీఆర్ జైలుకి ఎప్పుడు వెళ్తారు? అసలు కేటీఆర్ పరిస్థితి ఏంటి? ఈ ఫార్ములా రేస్ కి సంబంధించిన ఒక వ్యవహారం అంతా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తమే కాకుండా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక సంచలనంగా మారింది. ఇక ముఖ్యంగా మనం చూసినట్లయితే క్రికెట్లో దేశవ్యాప్తంగా క్రికెట్ కోసం బీసీసీఐ ఏ విధంగా ఉంటుందో అదే విధంగా కూడా ఫార్ములా ఈ రేస్ కోసం ఒక సంస్థ కూడా ఉంది, ఎఫ్ఎంఎస్సిఐ. ఇది భారతదేశ వ్యాప్తంగా కూడాను ఈ ఫార్ములా రేస్ ఏదైతే జరుగుతుందో దానికి సంబంధించి ఈ యొక్క ఎఫ్ఎంఎస్సిఐ కూడాను చూస్తూ ఉంటుంది. ఇక అదే అంతర్జాతీయ స్థాయిలో మనం చూసుకున్నట్లయితే F I A, Federation of International Automobiles కూడా ఉంటుంది. ఇక దీనికి సంబంధించి ఇక్కడ ఫార్ములా రేస్లో దాదాపు నాలుగు విభాగాలుగా ఉంచారు. ఈ నాలుగు విభాగాల్లో మనం చూసుకున్నట్లయితే ఇక్కడ ఒకటి Formula one, Formula two, Formula three, అలాగే ఫార్ములా ఫోర్, ఈ మూడు కూడాను ఫార్ములా టూ, త్రీ, ఫోర్ అనేవి కూడాను ఇటు పెట్రోల్ కానీ డీజిల్ ఈ సహాయంతో కూడా ఈ మూడు కండక్ట్ చేస్తారు. కానీ ఇక్కడ ఫార్ములా ఈ రేస్ అనేది కూడా ఇక్కడ ఈ అంటే ఎలక్ట్రానిక్ అనమాట. సో ఎలక్ట్రానిక్ సంబంధించి అంటే ఓన్లీ బ్యాటరీతోనో లేదంటే ఒక పవర్తోనో వీటితోనే నడిచేదాన్ని ఈ రేస్ అంటారు. ముఖ్యంగా F two, F three, F four ఈ రేసులన్నీ కూడాను డీజిల్ కానీ పెట్రోల్ సాయంతో కానీ నడిచే కార్లన్నింటినీ కూడా తీసుకొస్తారు. సో ఇక్కడ ముఖ్యంగా మనం చూసినట్లయితే ఈ ఫార్ములా రేస్ కి సంబంధించి ఒక పెద్ద కుంభకోణం జరిగింది. దాదాపుగా యాభై ఐదు కోట్ల రూపాయల కుంభకోణం జరిగింది. ఈ కుంభకోణంలో ఏ వన్ గా కేటీఆర్, ఏ టూ గా హెచ్ఎండిఏ కార్యదర్శి అరవింద్ కుమార్, అలాగే ఏ త్రీగా బిఎల్ఎన్ రెడ్డి రెడ్డి ఎవరైతున్నారో వీళ్ళు ముగ్గురు కూడా ప్రధాన ముద్దాయిలుగా మొదటి లిస్ట్ లో వీళ్ళు ముగ్గురు ఉన్నారు. ఇక ముఖ్యంగా ఇక్కడ గ్రీన్ కో అనే కంపెనీకి క్యాబినెట్ అనుమతి లేకుండా, ఆర్థిక శాఖ అనుమతి లేకుండా, ఆర్బీఐకి సంబంధించి ఎలాంటి ఉత్తర్వులు పాటించకుండా యాభై ఐదు కోట్ల రూపాయలు బదిలీ చేశారు అని చెప్పేసి ఒక ప్రధానమైన ఆరోపణ. ఈ వీటిలో ముఖ్యంగా ఎవరెవరైతే A one, A two, A త్రీగా ఉన్న కేటీఆర్, అరవింద్ కుమార్, బిఎల్ఎన్ రెడ్డి ఎవరైతున్నారో వీళ్ళు ముగ్గురు ప్రధాన నిందితులుగా ఉన్నారు. సో ఇక్కడ ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే Reserve Bank of India rules ప్రకారం పది కోట్ల రూపాయలు కనుక, అంటే పది కోట్ల కన్నా ఎక్కువ మొత్తంలో, పది కోట్లు అంతకన్నా ఎక్కువ మొత్తంలో కనుక ట్రాన్స్ఫర్ జరిగితే, ప్రభుత్వం నుంచి ట్రాన్స్ఫర్ జరిగితే ఖచ్చితంగా ఏదైతే రిజర్వ్ బ్యాంక్ ఉందో రిజర్వ్ బ్యాంక్ పర్మిషన్ అనేది కంపల్సరీగా తీసుకోవాలి. కానీ ఇక్కడ లేదా రాష్ట్ర ప్రభుత్వ క్యాబినెట్ ఏదైతే ఉందో ఆ క్యాబినెట్ ఆమోదం కానీ ఆర్థిక శాఖ ఆమోదం కానీ ఇవన్నీ కూడా తప్పనిసరి పరిస్థితిలో చేయాలన్నమాట. ఇవన్నీ ఏమీ చేయకుండా కేటీఆర్ తన మౌఖిక ఆదేశాల మేరకే అరవింద్ కుమార్ చెప్పడంతో అరవింద్ కుమార్కి చెప్పడంతో ఒక మెయిల్ ద్వారానే దాదాపుగా ఆయన యాభై ఐదు కోట్ల రూపాయలు బదిలీ చేశారనే కేసులో వీళ్ళ ముగ్గురు ప్రధాన నిందితులుగా ఉన్నారని మనకు చాలా క్లియర్ గా తెలుస్తుంది. సో ఇక్కడ మనం అగ్రిమెంట్ ఏం జరిగింది, ఏ విషయంలో జరిగింది, ఎట్లా అనేది కూడా మనం ఒకసారి క్లియర్ గా చూసుకున్నట్లయితే ఇక ఇక్కడ అక్టోబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై రెండు ఇక్కడ ప్రధానంగా ఈ అంశాలను మనం పరిగణలో తీసుకోవాలి. అక్టోబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై రెండులో ఈ యొక్క ఏదైతే అగ్రిమెంట్ ఉందో అగ్రిమెంట్ జరిగింది. ఈ అగ్రిమెంట్ అనేది ఒక ముగ్గురు మధ్య జరిగింది. ఎవరెవరికి మధ్య జరిగిందంటే ఇక్కడ ఈ ప్రధానంగా అగ్రిమెంట్ అనేది ఈ ముగ్గురు వ్యక్తుల మధ్య జరిగింది. ఒకటి ఎఫ్ఈఓ కంపెనీకి, అట్లాగే అంటే ఎఫ్ఈఓ కంపెనీ బాధ్యత ఏంటంటే ఈ ఫార్ములా రేస్ ఏదైతే ఉందో వాటి ఆపరేషన్స్ అన్ని కూడాను ఎఫ్ఈఓనే చూసుకోవాలి. ఇక రెండవది Ace Gen Next Private Limited. ఇక్కడ రెండవది ఏంటంటే Ace Gen Next Gen Private Limited ఏదైతే ఉందో ఈ ప్రైవేట్ లిమిటెడ్. ఇక మూడవది మున్సిపల్ శాఖ, తెలంగాణ మున్సిపల్ శాఖకు సంబంధించి, తెలంగాణ రాష్ట్ర మున్సిపల్ శాఖకు సంబంధించి ఈ ముగ్గురు మధ్య ఒక అగ్రిమెంట్ జరిగింది. ఈ అగ్రిమెంట్ లో ఆపరేషన్స్ అన్ని కూడాను ఆపరేషన్స్ అన్ని కూడాను ఎఫ్ఈఓ చూసుకుంటుంది. దీనికి ప్రమోటర్ గా నెక్స్ట్ జెన్ ప్రైవేట్ లిమిటెడ్ ఏదైతే ఉందో ప్రమోటర్ గా పనిచేస్తుంది. ఇక ఇక్కడ ఏర్పాట్ల బాధ్యతలు అంటే బ్యారిగేట్స్ కానీ రోడ్లు కానీ ఇవన్నీ కూడాను ఈ ఏర్పాట్ల బాధ్యతలు అన్ని కూడాను ఏర్పాట్ల బాధ్యతలు అన్ని ఎవరు చూస్తుంటారు? తెలంగాణ మున్సిపల్ కి సంబంధించి తెలంగాణ మున్సిపల్ శాఖ చూసుకుంటుంది. ఇందులో ఎఫ్ఈఓ అనేది కార్స్ కి సంబంధించి ఆ ఇక్కడ ఆపరేషన్స్ ఆపరేషన్స్ అంటే ఇన్ the sense ఇక్కడ రేసర్లు కానీ కార్లు కానీ వీటన్నిటిని కూడాను ఒక ఎఫ్ఈఓ మాత్రమే ఇక్కడ తీసుకురావాలి. దీంతో పాటుగా ఇందులో ఇది ఎఫ్ఈఓ బాధ్యత. ఇక ప్రమోటర్ గా ఏస్ జెన్ నెక్స్ట్ జనరేషన్ అనేది ఉంటుంది. ఆ కంపెనీకి సంబంధించి ముఖ్యంగా ఇక్కడ అన్ని కూడా ఆ కంపెనీని చూసుకోవాలంటే అక్కడ ప్రమోషన్ కానీ దానికి సంబంధించి ఆ యొక్క ఏదైతే బ్రాండింగ్ జరుగుతుందో ఆ బ్రాండింగ్ అంతా కూడాను ఆ ఈ కంపెనీ చూసుకోవాలి. Ace Gen next next private limited అనేది మాత్రం చూసుకోవాలి. ఇక ఏర్పాట్ల విషయాలన్నీ కూడాను మున్సిపల్ అలాగే అడ్మినిస్ట్రేషన్ అనేది మొత్తం అంతా కూడాను మున్సిపల్ శాఖ చూసుకోవాలి. అది తెలంగాణ మున్సిపల్ శాఖ తీసుకుంది కాబట్టి అడ్మినిస్ట్రేషన్ అంతా తెలంగాణ మున్సిపల్ శాఖ తీసుకుంటుంది. ఇక్కడ ఏస్జెన్ అనే సంస్థ దాదాపుగా నూట యాభై కోట్ల రూపాయలు దీనికి పెద్ద మొత్తంలో ఖర్చు చేయడానికి సిద్ధంగా ఉంది. సో ఇక్కడ మొత్తం నాలుగు సీజన్లుగా విభజించారు. సీజన్ నైన్, సీజన్ టెన్, అలాగే season eleven, season twelve. So మొదటి సీజన్ అంటే నైన్త్ సీజన్ ఎప్పుడు జరిగింది డేట్ తో సహా మనం ఒకసారి చూద్దాం. ఫిబ్రవరి ఫిబ్రవరి టెన్త్ అండ్ లెవెన్త్న ఈ యొక్క సీజన్ జరిగింది. ఇది విజయవంతంగా అట్టహాసంగా జరిగింది. ప్రపంచవ్యాప్తంగా కూడాను భారతదేశానికి ఒక మంచి గుర్తింపు తీసుకొచ్చింది ఈ ఫార్ములా రేస్ కూడా. సో ఇక్కడ ఈ సీజన్ కి సంబంధించి సినీ రాజకీయ ప్రముఖులు అందరూ కూడా అందులో వచ్చారు. తర్వాత భారతదేశంలో మొట్టమొదటిగా జరిగిన రేస్ ఇది. ఇక రెండు వేల ఇరవై నాలుగులో సీజన్ టెన్ కూడా ఈ రేస్ కూడా జరగాల్సి ఉంది. ఎప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో. కానీ ఇక్కడ ఎందుకు జరగలేదంటే ఎన్నికల కోడ్ రావడంతో రేస్ కి కొంతమేర బ్రేక్ పడిపోయింది. ఇక మొత్తానికి కూడాను సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్న ఎఫ్ఈఓ నుంచి ఒక మెయిల్ వచ్చింది. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగులో జరగాల్సిన రేస్ ఏదైతే ఉందో ఈ రేస్ జరగలేదు కాబట్టి మనం ఎఫ్ఈఓ ఏదైతే ఇక్కడ ముఖ్యంగా మనం మొదటగా చూసుకున్నామో రేసర్లను కానీ కార్లను కానీ పంపిణీ చేయాల్సిన ఒక కంపెనీ ఏదైతే ఉందో ఆ కంపెనీ కూడాను తన యొక్క మెయిల్ని పంపింది. ఆ మెయిల్ ఏంటంటే ప్రభుత్వానికి పంపడం ఏంటంటే ఇక్కడ ఫండింగ్ రావట్లేదు, ఫండింగ్ రావట్లేదు కాబట్టి మేము ఈ రేస్ నుంచి తప్పుకుంటున్నాము అని చెప్పేసి ఎఫ్ఈఓ అనే సంస్థ కొంతవేళ మెయిల్ని పంపి మేము విత్డ్రా చేసుకుంటున్నాం, అగ్రిమెంట్ క్యాన్సిల్ చేసుకుంటున్నాం, ఇప్పటికే మేము పెద్ద మొత్తంలో ఖర్చు పెట్టాం కాబట్టి మాకు డబ్బులు ఏమి రాలేదు కాబట్టి మేము ఈ రేసు నుంచి తప్పుకుంటున్నాం అని చెప్పేసి వాళ్ళు చెప్పడంతో, కానీ ఇక్కడ ప్రమోటర్గా ఉన్న ఏస్జెన్ కంపెనీ కూడా ఏదైతుందో ఫండింగ్ రావట్లేదు అనుకున్నంత ఈ యొక్క సీజన్ సక్సెస్ అవ్వలేదు కాబట్టి ఇది అట్టర్ ఫ్లాప్ అయింది కాబట్టి మేము కూడా ఈ యొక్క రేసు నుంచి మేము ఉపసంహరించుకుంటాం. ఇప్పటికే నూట యాభై కోట్ల రూపాయలు అంటే నూట యాభై కోట్ల రూపాయలు మేము ఇక్కడ ఫండింగ్ చేసాం కానీ డబ్బులు రావట్లేదు, ఇది అట్టర్ ఫ్లాప్ అయింది అని చెప్పేసి మేము విత్డ్రా చేసుకుంటున్నాం అని చెప్పేసి రెండు వేల ఇరవై మూడులో ఈ సీజన్ జరిగిన తర్వాత ఏషియన్ అనే కంపెనీ అగ్రిమెంట్ కూడా బయటకు వచ్చింది. సో రేసు కనుక జరగకపోతే బీఆర్ఎస్ పార్టీకి కానీ కేటీఆర్కి కానీ ఒక చెడ్డ పేరు వస్తుంది, అపవాదు వస్తుంది అనే నెపంతో ఇందులో భాగంగానే ప్రైవేట్ కంపెనీ అగ్రిమెంట్ విత్డ్రా చేసుకుంది. ఆ బాధ్యతలు కూడా ఖచ్చితంగా ఆ కంపెనీ విత్డ్రా చేసుకుంది కాబట్టి ఆ బాధ్యతలు కూడా మనమే తీసుకుందాం అని చెప్పేసి భావించి అప్పుడు మున్సిపల్ సెక్రటరీ హెచ్ఎండిఏ కార్యదర్శిగా ఉన్న ఐఏఎస్ అరవింద్ కుమార్ ఎవరైతున్నారో ఐఏఎస్ ఆఫీసర్ అరవింద్ కుమార్, ఆయన మెయిల్ యొక్క సారాంశాన్ని మొత్తాన్ని కూడాను కేటీఆర్ కి వివరించాడు అనమాట. అరవింద్ కుమార్ అరవింద్ కుమార్ కేటీఆర్ కి ఈ మెయిల్ కి సంబంధించి ఆయన వివరించారు, ఏమొచ్చింది మెయిల్లో, ఏం జరిగింది, ఎందుకు వాళ్ళు ఉపసంహరించుకున్నారు, సో దాని సారాంశం ఏంటి అనేది మొత్తం కూడా ఆయన వివరించారు. సో మొత్తానికి దీంతో ఆ నిర్వహణ బాధ్యతలు కూడా ఆ నిర్వహణ బాధ్యతలకు అయ్యే ఖర్చును మొత్తాన్ని కూడాను మనమే తీసుకుందాం అని చెప్పేసి కేటీఆర్ యొక్క మౌఖిక ఆదేశాల మేరకు September twenty seventh twenty seventh సెప్టెంబర్న అరవింద్ కుమార్ కి మెయిల్ వచ్చింది. ఆ తర్వాత నగదు ఎంత అయితే కావాలో అంత ట్రాన్సా ట్రాన్సాక్షన్ చేయమని అరవింద్ కుమార్ ట్రాన్స్ఫర్ చేయడానికి కూడా సిద్ధమయ్యాడు కేటీఆర్ ఆదేశాల మేరకు. ఇక్కడ code of act, election code అమల్లో ఉంది. సెప్టెంబర్ టైంలో మనకి కోడ్ ఆఫ్ యాక్ట్ ఏదైతే ఎలక్షన్ జరగబోతుందో దానికి సంబంధించి కోడ్ కూడా ఎన్నికల నియమాలు ఖచ్చితంగా మనం అక్కడ పాటించాలి. ఎంత ఎన్నికల ఎంత ఖర్చు అవుతుందో ఇక ఎన్నికల సంఘం అనుమతితో జరగాలి ఇక్కడ. కానీ అవన్నీ కూడా అంటే కార్యక్రమాలు కానీ, నగదు బదిలీ కానీ, నిర్వహణ కానీ ఈ పనులన్నీ కూడా ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఎలక్షన్ ఎలక్షన్ యొక్క ఎలక్షన్ కమిషన్ ఎవరైతున్నారో వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో వాళ్ళ పర్మిషన్ తోనే జరగాలి, అనుమతితో జరగాలి. కానీ అవన్నీ కూడా ఖాతరు చేయకుండా ట్రాన్సాక్షన్ అనేది పూర్తిగా జరిగిపోయింది అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఒక ఆరోపణ చేస్తా ఉంది. అక్టోబర్ ఫిఫ్త్ రెండు వేల ఇరవై మూడుకి సంబంధించి సో మొత్తంగా కూడా ఇరవై మూడు కోట్ల రూపాయలు ఇరవై మూడు కోట్ల రూపాయలు ఆయన ఫారెన్ కరెన్సీ ఎఫ్ఈఓ అనే కంపెనీకి ఎఫ్ఈఓకి దాదాపుగా ఇరవై మూడు కోట్ల రూపాయలు. దాని తర్వాత మళ్ళీ అక్టోబర్ లెవెన్త్ అంటే వారం రోజులు తిరక్క ముందునే అక్టోబర్ లెవెన్త్ రెండు వేల ఇరవై మూడున మరొక ఇరవై మూడు కోట్ల రూపాయలు ట్రాన్సాక్షన్ జరిగారు. ఇవన్నీ కూడాను ఫారెన్ కరెన్సీలోనే జరిగింది. సో ఫారెన్ కరెన్సీలో పది కోట్లకు మించి ఎక్కడైనా ట్రాన్సాక్షన్ జరిగింది అంటే ఆర్బీఐ నియమ నిబంధనలన్నీ కూడాను పాటించాలి. R B I Reserve Bank of India permission ఖచ్చితంగా తీసుకోవాలి. దీంతో పాటుగా ఆయన ఇరవై మూడు కోట్లు ఇరవై మూడు కోట్లు అంటే దాదాపు నలభై ఆరు కోట్ల రూపాయలు. దాని తర్వాత ఫారెన్ కరెన్సీ రూపంలో చేసిన తర్వాత మరో తొమ్మిది కోట్ల రూపాయలు ట్యాక్స్, అంటే దాదాపుగా యాభై ఐదు కోట్ల రూపాయలు యాభై ఐదు కోట్ల రూపాయలు ట్రాన్సాక్షన్ చేశారు. సో అంటే ఇక్కడ మనం చూసినట్లయితే ఎన్నికల కోడ్ అమల్లో ఉంది. అలాగే కేవలం కేసీఆర్ ఆదేశాల మీదకి ఈ ట్రాన్సాక్షన్ కూడా జరిగింది. ఇదంతా కూడా హెచ్ఎండిఏ ద్వారా బదిలీ అయింది కాబట్టి అదంతా కూడా ఆర్థిక పరమైన ఇబ్బందిగానే చూడాలని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చెప్తా ఉంది. ఇంకా ముఖ్యంగా అసెంబ్లీలో బిల్ పాస్ అవ్వాలి, చర్చ జరగాలి, ఇవన్నీ ఏం లేకుండా కేవలం కేటీఆర్ ఆదేశాల మేరకే ఈ బదిలీ జరిగింది. ఇక్కడ మరొక కీలకమైన అంశం ఏంటంటే ఇక్కడ ట్రాన్సాక్షన్ అక్టోబర్ ఫిఫ్త్న, సో ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. అక్టోబర్ ఫిఫ్త్న ట్రాన్సాక్షన్ జరిగితే మొదటి ట్రాన్సాక్షన్ ఎప్పుడు జరిగింది? అక్టోబర్ ఫిఫ్త్న ఇరవై మూడు కోట్ల రూపాయల ట్రాన్సాక్షన్ జరిగింది. సో ఇది వాస్తవం, ఇందులో ఎలాంటి ఇబ్బందికరమైన పరిస్థితులు లేవు అనమాట. సో ఇక్కడ కానీ అగ్రిమెంట్ ఎప్పుడు జరిగింది అంటే ఆ బాధ్యతలు కూడా మేమే తీసుకుంటున్నాం. Ace next gen private limited company ఏదైతుందో ఆ కంపెనీ ఈ యొక్క బాధ్యతల నుంచి తప్పుకుంది కాబట్టి ఆ బాధ్యతలు కూడా మేమే తీసుకుంటున్నాం, దానికి అయ్యే ఖర్చు కూడా మేమే పెడుతున్నాం అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అంటే మున్సిపల్ శాఖ మంత్రి ఎప్పుడైతే రాష్ట్ర ప్రభుత్వానికి అగ్రిమెంట్ జరిగిందో ఇటు ఎఫ్ఈఓ కంపెనీకి కానీ ఇటు ప్రభుత్వానికి కానీ డేట్ చూద్దాం ఒకసారి మనం. అంటే ట్రాన్సాక్షన్ జరిగింది మాత్రం అక్టోబర్ ఫిఫ్త్, కానీ ఇక్కడ అగ్రిమెంట్ జరిగింది థర్టీ ఎయిత్ అక్టోబర్. అంటే మనీ ట్రాన్సాక్షన్ అయిన ఇరవై ఐదు రోజుల తర్వాత మాత్రం అగ్రిమెంట్ జరిగింది. ఇక్కడ ఒక ప్రధానమైన అంశం ఏంటంటే ప్రభుత్వానికి సంబంధించిన ఏ పనిలో అయినా ఏ జియో పాస్ అయినా సరే ఏ ఒక్క కంపెనీకి ఒక పని అప్పు చెప్తున్నాం అంటే దానికి ముందుగా అగ్రిమెంట్ అనేది జరగాలి. కానీ అగ్రిమెంట్ జరగకుండా ముందు ట్రాన్సాక్షన్ జరిగింది, ట్రాన్సాక్షన్ నగదు బదిలీ తర్వాతనే అగ్రిమెంట్ అనేది జరిగింది. ఇది ఒక కీలకమైన అంశం. అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం చేసిన ఒక పెద్ద తప్పుగా ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఇక్కడ మరొక ముఖ్యమైన అంశం ఏంటంటే రెండు వేల ఇరవై రెండులో అగ్రిమెంట్లో ఉన్న గ్రీన్ కో కంపెనీ ద్వారా సుమారు నలభై ఒక్క కోట్ల రూపాయల బాండ్ల రూపంలో బీఆర్ఎస్ పార్టీకి అందినట్లు ప్రస్తుత రాష్ట్ర ప్రభుత్వం ఆరోపిస్తుంది. అంటే ఎంత నలభై ఆరు సార్లు ఎలక్టరల్ బాండ్లకు సంబంధించి నలభై ఆరు సార్లు బాండ్లు కొనుగోలు చేయడం కూడా జరిగింది. ఎవరు ముఖ్యంగా ఈ అంశం మొత్తంలో కీలకంగా వ్యవహరిస్తున్న గ్రీన్ కో కంపెనీ ఎవరైతే ఉన్నారో ఆ గ్రీన్ కో కంపెనీ వారు నలభై ఆరు సార్లు రూపాయలు బీఆర్ఎస్ కు సంబంధించిన ఎలక్ట్రల్ బాండ్లు కొనుగోలు చేయడం జరిగింది. ఎలక్ట్రల్ బాండ్ల రూపంలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఇక్కడ బదిలీ అయిన ఈ ఒప్పందం మేరకే ఇది రెండు వేల ఇరవై రెండులోనే జరిగింది అని చెప్పేసి కేటీఆర్ కూడా వాదిస్తున్నారు. ఇది వాస్తవమే. కానీ రెండు వేల ఇరవై రెండులో ఈ ఒప్పందం జరిగితే రెండు వేల ఇరవై మూడులో ఈ ఫార్ములా రేస్ జరిగింది అని కేటీఆర్ అన్నారు. కానీ ఇక్కడ దీనికి సంబంధించి ట్రాన్సాక్షన్, దీనికి సంబంధించిన అగ్రిమెంట్లు కానీ, దీనికి సంబంధించిన ఎఫ్ఈఓ కానీ, నెక్స్ట్ జెన్ కంపెనీ కానీ ఏదైతే ఆ కంపెనీ ఉందో, ఏస్ నెక్స్ట్ జెన్ ఏదైతే ఉందో ఆ కంపెనీ కానీ, తెలంగాణ మున్సిపల్ శాఖ కానీ, ఈ మూడు కూడా రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై రెండులోనే ఈ రేసు నిర్వహిద్దామని చెప్పేసి ఒక అగ్రిమెంట్ జరిగింది ఈ ముగ్గురు మధ్య. సో రెండు వేల ఇరవై రెండుని దృష్టిలో పెట్టుకుని ఇక్కడ ఈ అగ్రిమెంట్ జరిగింది కాబట్టి రెండు వేల ఇరవై మూడులో ఈ ఫార్ములా రేస్కి సంబంధించి కావాలని చెప్పేసి యాభై ఐదు కోట్ల రూపాయలు కేటీఆర్ బదిలీ చేయమని చెప్పారని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తున్న ప్రధానమైన ఆరోపణ. సో ఇక్కడ మొత్తంగా మనం చూసుకున్నట్లయితే ఈ కేసులో ఏ వన్ గా ఉన్న కేటీఆర్, ఏ టూ గా ఉన్న అరవింద్ కుమార్, అలాగే ఏ త్రీగా ఉన్న బిఎల్ఎన్ రెడ్డిల పైన ఇక్కడ కొన్ని కీలకమైన లీగల్ యాక్షన్స్ ఏ విధంగా ఉండబోతున్నాయి, వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది కూడా మనం ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ వీళ్ళ ముగ్గురు పైన thirteen of A of A ప్రకారం పీసీ యాక్ట్ కూడా నమోదైంది. అలాగే థర్టీన్ ఆఫ్ టూ, అలాగే ఐపీసీ ఫోర్ not nine, అలాగే వన్ ట్వంటీ బి ప్రకారం వీళ్ళ వీళ్ళందరి పైన కూడా కేసులు నమోదైనాయి. సో ఈ కేసులు మనం చూసుకున్నట్లయితే ఇందులో కనుక నేరం రుజువు అయితే సుమారుగా నాలుగు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంది. అలాగే ఇది నాన్ బెయిలబుల్ కేసుగా కూడా పరిగణలోకి వచ్చే ఛాన్స్ ఉంది కాబట్టి సో లీగల్ అడ్వైజర్స్ అందరూ కూడా కేటీఆర్ కి దాదాపుగా నాలుగేళ్ల నుంచి పదేళ్ల వరకు కూడాను జైలు శిక్ష పడే అవకాశం ఉంది. If in case నేరం రుజువు అయితే if in case నేరం రుజువు అయితే కనుక సో ఖచ్చితంగా అరవింద్ కుమార్ కానీ, కేటీఆర్ కానీ, బిఎల్ఎన్ రెడ్డి వీళ్ళ ముగ్గురు ఎవరైతే ఉన్నారో ప్రధాన నిందితులుగా వాళ్ళు ఒక నాలుగేళ్ల నుంచి జైల్లో పదేళ్ళు ఉండే అవకాశం ఉంది. If in case కనుక సో డెఫినెట్లీ వీళ్ళ ముగ్గురు పరిస్థితి నాన్ బెయిలబుల్ ఉంటుంది అని కూడా చెప్తున్న పరిస్థితి అయితే ఇది. సో ఓవరాల్ గా ఈ యొక్క కేసు ఏదైతే ఉందో, ఈ ఫార్ములా రేస్ కేసు ఏదైతే ఉందో దానికి సంబంధించి ఎప్పుడెప్పుడు ట్రాన్సాక్షన్ జరిగినాయి, ఎప్పుడెప్పుడు ఒప్పందం జరిగింది, ఎవరు తప్పుకున్నారు మధ్యలో, ఇందులో కేటీఆర్ కి సంబంధించిన ముఖ్యమైన వార్తలు ఏంటి, ఇక అరవింద్ కుమార్ చేసింది ఏంటి, అలాగే వీళ్ళు చేసిన మిస్టేక్స్ ఏంటి అనేది కూడా క్లియర్ కట్ గా మేము ముందుంచాను. సో దీనిపైన ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయండి.